అయ్యో నాకు కోపం వస్తుంది చెప్తున్నా. మీ నాయనమ్మ లెక్క ఏమైనా అయితే నాకు సంబంధం లేదు. నువ్వు ఒప్పిస్తావా ఒప్పివా? నువ్వు
ఎందుకు చిన్న నీకు నాకు గొడవ ఎందుకు?
ఆ?
ఆ?
ఒప్పిస్తావా ఒప్పివా నువ్వు?
అందరూ ఒప్పుకోండి అంకుల్.
లేదు
మన ఎవరిని అడగలే, ఇక్కడికి వచ్చినాక ఈయననే అడుగుతున్నాం.
అడిగినా ఎందుకు చిన్న నీకు మీకు మాకు తగులు ఎందుకు?
ఆ? నీకు నాకు తగు ఏమవుద్దు. ఆడ గుడి ఉంది అన్నావు కదా, ఆ గుడి చూపి ఒక పంతుల్ని మాట్లాడు, పంతుల్ని మాట్లాడు.
గుడి పో, అగో గుడి అగో. అవన్నీ మేము మేము మాట్లాడ మీరు దేనికి వచ్చారు? కొబ్బరికాయకి వచ్చారు.
ఈ అంకుల్ని ఒక ఫోటో తీసుకుందాం.
నాకు ఫోటో గిట్ట వద్దు, నాకు అవసరం ఉండదు ఫోటో ఎందుకు?
కాదే చెప్పేది నువ్వు. ఏ నిమ్మలంగిని చెప్పింది.
ఏ వద్దు వచ్చినా ఎందుకో కాదు, దేనికి వచ్చారు మీరు చెప్పు.
ఇగో ఇగో ఇట్లా ఇట్లా పెద్ద మనిషి. నేను ఒకటి చెప్పేది ఏంటవా, నేను నువ్వు షూరిటీ ఒకటి చెప్పేది ఏంటవా, నాకన్నా పెద్ద మనిషి, చిన్న మనిషి కాదు.
నీకన్నా చిర్ర మనిషి నేను చెప్తాను. పెద్ద మనిషి కానీ నాకు చిర్ర మనిషినే నేను.
ఇగో నే నేనేమంటున్నా ఒకటి నువ్వు షూరిటీకి లెక్క ఉండాలంటున్నావు కదా, ఫోటో తీసుకుంటాం పలానా.
ఫోటో ఎందుకు నాకు వద్దు.
ఏ చెప్పేది నే.
ఏ ఇలా
అంతే అండి. ఆ దాని గురించే అడుగుతున్నాం.
అరే వాళ్ళ నాయనమ్మ వస్తే వస్తే ఉండని పోతే పోనీ రా బాయ్.
ఆయన ఒప్పుకోవట్లేదు అసలు. మాకిక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అందుకని.
మీ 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 మమ్మీ డాడీ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఊర్లోనే ఉంటారు రాజమండ్రిలోనే.
మీ మమ్మీ డాడీ వాళ్ళు మరి వాళ్ళకి ఇష్టం లేదా?
హ్మ్. లేదు. వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవట్లేదు. మా ఇంట్లో గూడా ఒప్పుకోవట్లేదు.
మీరిద్దరిది ఒకే క్యాస్టా?
క్యాస్ట్ వేరేనే గదా! ఇవన్నీ.
మీరేం ఏం క్యాస్ట్?
ఎంత? మాకు పెళ్ళికి బోండం కావాలి.
ఆడుండాలా ఆడ ఉండాలి కదా అంటాను.
ఆడనా మంచిది కావాలి పెళ్ళికి.
అవును
ఇట్లా కాకుండా ఇట్లా ప్లెయిన్గా లేవా? ఇట్లా ప్లెయిన్గా మంచిగా. ఎంత బోండం ఎంత?
యాభై రూపాయలు.
యాభై రూపాయలా? సరే, మీది ఈ ఊరేనా? ఈ ఊరేనా మీది? ఏ ఊరు?
శ్రీకాకుళం
శ్రీకాకుళమా? సరే అయితే ఏంటో మే గుళ్ళ పెళ్లి చేసుకుంటున్నాం మేము, అదే పందిట్లా కాదు. ఇంత పెద్దది అవసరమా?
ఇవే కొన్నాను.
ఏమో చేతులు చిన్నగా ఉన్నాయి కదా కొంచెం.
ఏం కాదు,
సరిపోతది.
ఉండాలా మరి, ఆ మాత్రం ఉండొద్దా?
చిన్నగా ఉన్నాయి కదా చేతులు, ఇట్లా ఇది సరిపోతుందా?
ఏదైనా ఇంత బాగుంది.
సరిపోతుందా?
సరిపోతదండి.
చిన్నదేనా ఇది? ఎంత ఇది?
అన్నీ యాభై.
యాభైయా? సరే మరి ఇక్కడ తీయకు అది.
తీక తీకమ్మా
ఇక్కడ దగ్గర గుళ్ళు ఉన్నాయా ఏమైనా?
సాయిబాబా గుడి, హనుమంత గుడి, అన్ని దేవుళ్ళు ఉంటారు.
పెళ్ళి ఎక్కడ చేసుకోవాలి? ఇక్కడ గుళ్ళల్లో మామూలుగా అంటే హనుమాన్ గుళ్ళో చేసుకోవచ్చా?
ఇంకా పర్వాలేదు. సీత ఇది ఇక్కడ బీరప్ప గుడి ఉన్నది,
అలా చేసుకోవచ్చా?
ఏం కాదు.
పంతులు దగ్గర దగ్గర పట్టు ఉంటుంది. మాది ఈ ఊరు కాదు చెప్పాలంటే, మాది వేరే ఊరు.
అవును భయం కాదు కానీ పంతులు అందరూ ఉంటారు.
ఇందులో ఇక్కడ గుళ్ళు లేదుగా.
గుడి ఉంది బీరప్ప గుడి, ఆ చెట్టు ఉంది, చెట్టు ఉంది గుడే.
ఆహా, ఆడ మర్రి చెట్టు ఉంది అదేనా?
పంతులు అలానే ఉంటాడా?
ఉంటాడు
ఉంటాడా?
మాకు మాకిక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
అదే
అందుకని అడుగుతున్నాను.
కాదు, పంతులు ఉంటాడు, అందరూ ఉంటాడు. ఇక్కడ అక్కడికన్నా
ఆ,
సైడ్ అంటావా ఇది ఇదే రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఉంది, అగో గుడి ఇదైపోతుంది, అది గుడి కాదు.
ఎక్కడ? ఆ, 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 ఆ.
ఆ రూట్లో నింటే రైట్ ఉంటే గుడి ఉంది, అది మంచిది.
ఆడుందా? సరే.
ఎందుకంటే రాముడి వారి గుడి, సాయిబాబు గుడి ఉంటాడు ఉంటాడు ఉంటాడు.
ఉమ్. పంతులు అలానే ఉంటాడా? ఇక్కడ రా, యాడ ఎందుకు పంతులు అలానే ఉంటాడా? ఇటువైపు ఇక్కడ ఉంది. మాకు ఏం లేదు ఇక్కడ, మాకు ఆహా, కాదు కాదు, మాకు ఇక్కడ మాది ఊరు కాదు, వేరే ఊరు.
పర్వాలేదు, ఇలా చెప్పు చేసిన
మేము లేచిపోయి వచ్చినాం. అయితే మా ఇంట్లో ఒప్పుకోలేదు ఎవరు, ఈ వీళ్ళింట్లో కూడా ఒప్పుకోలేదు. అదే ఏం చేసిన అంటే నేను చిన్న తప్పు, వీళ్ళ నాయనమ్మ ఒప్పుకోలేదు. ఒప్పుకోకుంటే పక్కన గొడ్డలు ఉంటే కొట్టినా, నెత్తిమీసి కింద పడ్డది, స్పృహ పడిపోయింది. అలాగే అట్నే వదిలేసి వచ్చినాం మేము. అయితే ఈయనే పెద్ద మనిషి, సరే నువ్వు చెప్పినా పోతాం.
రాముడు
ఇక్కడ రూమ్ ఇట్లా కావాలంటే ఉంటుందా? దొరుకుతుందా?
రూమ్లు ఉంటాయిలే, అది చూసుకుని ఎక్కడైనా ఉంటాయి.
దొరుకుతుందా? అయితే ఇంకో విషయం ఏం లేదు, మాకు సాక్షికి సంతకం లెక్క కావాలి.
ఆడకి ఎవరు ఉండరు,
ఆ? ఉండరా పెద్ద మనిషి, మేము ఇక్కడనే ఉంటాం నీ ముందరనే.
ఇక్కడ కాదు, ఎవరు ఆడికి ఎవరు ఉండరు.
ఆహా చెప్పేది నే.
నీకు ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్తే బోల్ రిస్క్, మీ తల్లిదండ్రులు రావాలా, వాళ్ళు రావాలా, వీళ్ళు రావాలంటారు.
ఆ. ఈమెకి ఇష్టమే, నీ నీకు ఇష్టం లేదా చెప్పు ఒకసారి.
అక్కడ పోయింది.
పెద్ద మనిషికి చెప్తే మనకు మనలాంటి అది కాదు పెద్ద మనిషి.
ఆడికి ఉండరు చిన్న రాజంతము,
ఇగో ఇటు ఇగో మాకు మేము ఎక్కడ అంటే ఇక్కడ రాజమండ్రి తెలుసు కదా, అటు ఇటు దగ్గర పట్ల అక్కడి నుంచి వచ్చినాం ఆడ.
అది రిస్క్. అది
మాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. నువ్వు మంచిగా కనబడ్డావు కాడి నుంచి ఇందాక నుంచి చూస్తున్నాం మిమ్మల్ని.
చూసినా అలా తీసుకోవాలి ఉండరు.
ఆ, ఆ.
సాక్షి సంతకాలు ఏటి ఉండవు, పంతులు లేకపోతే ఏం కాదు.
సరే సంతకం లేకున్నా కానీ అది కాదే, అది కాదు, ఇ- ఇక్కడ ఇక్కడ అది కాదే, దగ్గరుండి అయినా పెళ్లి చేయి.
పంతుల దగ్గర చెప్పు, పంతులు ఉంటాడు,
మాకు ఇక్కడ పంతులు గిట్లా ఎవరు తెలియదు. చెప్పు, నేను ఒక్కనే అడుగుతున్నా, నేను ఒక్కనే అడుగుతున్నా, నాకు ఇష్టం లేదేమో అనుకుంటుడు.
పంతులు అందులో ఉంటాడు, పంతులు అందులో ఉంటాడు. అడగడం కాదు, పంతులు అందులో ఉంటాడు, పంతులు ఎప్పుడు ఉంటాడు.
ఆ. కాదు నేను ఒక్కనే అడుగుతున్నాని నీకు అట్లా అనిపిస్తుందా?
ఏం కాదు, అలాగేం కాదు, ఏం కాదు.
ఆ? నువ్వు చెప్పు, అడుగు నువ్వు కూడా.
కానీ అలా తీటికి ఎవరు ఉండరు.
హెల్ప్ చేయండి అంకుల్.
సంతకం అంటారు.
హెల్ప్ చేయండి కొంచెం. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అందుకని.
అలా తీటికి ఎవరు ఉండరు, అలా తీటికి ఉండరు.
ఇగో మీ కళ్ళ ముందే ఉంటాం, మేము ఏం చేయం. కాకుండా ఆ ముసలామన్ అంటే ఇగో
ఆ ఉండపోనే లేదు చిన్న ఏదవని, కానీ అలా తీటికి ఉండరు, రిస్క్ వస్తుంది. ఎందుకంటే రిజిస్టర్ మ్యారేజ్ అయినా ఎవరిలో తెలిసిన వాళ్ళు తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోండి, లేదంటే ఆ గుడిలో పంతులు ఉంటాడు, నీ ఏం కాదు, ఆ పంతుల దగ్గర పోయింది.
ఇగో ఒకటి పెద్ద మనిషి పట్టు. ఇగో పెద్ద మనిషి చెప్పేది, నీకు పైసలు కావాలన్నా ఇస్తా.
అమ్మ పైసలు కాదు, ఏటు వచ్చాను పైసలు వద్దు, ఏటు వద్దు.
ఆ? నువ్వు ఒక జంటని కలిపినైనా అవుతావే.
అవును కానీ అదేమొద్దు, ఇలా రిస్క్ ఉండలేము.
సరే పోనీ ఒక బోండా అనగా ఈ బోండాలన్నీ తీసుకుంటా.
నాకు వద్దు నాయన, బోండాలన్నీ తీసుకోవద్దు, ఏమి వద్దు.
ఆ? ఏ, చూడు నీకు మీ నాయనమ్మ లెక్కనే ఉండగా కొంచెం. ఆ?
ఎందుకులేండి.
అలా టీటికి ఉండరు.
అది కాదు, నీ కళ్ళ ముందరనే ఉంటావు, నువ్వే పంతుల్ని మాట్లాడు, నువ్వే రూమ్ చూడు, నువ్వే రూమ్ చూడే, నువ్వే పంతుల్ని మాట్లాడు.
వద్దు వద్దు చిన్న, ఎందుకు మనకేమొద్దు.
మేము నిమ్మలంగా లేకుంటే వచ్చి మమ్మల్ని మందలి వచ్చి మేము బెదిరుకుంటాం. అప్పుడు నేను భయపడతా కూడా అప్పుడు నువ్వు వచ్చి మందలిస్తే, ఎందుకంటే నువ్వు పెళ్లి చేసినావు కాబట్టి.
ఎందుకు బెదిరిపోవడం వద్దు.
ఏవో నా ముఖం కాకుండా ఏమో ముఖం అని చూసి
ఏ మగ మనిషి అన్నా ఇలా టీటికి రిస్క్ పడరు. ఎందుకు ఆడవాళ్ళు కాదు, మగ మగ మనిషిమైనా రిస్క్ అనేది రిస్కే ఏదైనా.
ఆడోళ్ళు అంటే భయపడతారే, మగ మనిషి ఎందుకు? నేనున్నా నీకు సాక్ష్యం లెక్క.
ఎందుకు అక్కడ పంతులు కొనుక్కొని రండి, ఏడు చెప్తాడో ఒకసారి అడుగు.
ఇగో నీకు కావాలంటే నా అడ్రస్ ప్రూఫ్ అన్నీ ఇస్తా నీకు.
వద్దు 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 చిన్న.
ఇట్లా ఒప్పుకో, మంచిగా అనిపించదే నాకు ఇట్లా చేస్తే. నువ్వు నేను చూస్తే ఎంత మంచిగా ఉన్నావు తెలుసా? నువ్వు ఎక్కడ శ్రీకాకుళం అంటున్నావు, మళ్ళీ మా దిక్కే రాజమండ్రి అటువైపే. నువ్వు ఇట్లా చేస్తా చెప్పు.
చేయొచ్చు కదా
ఇగో నాకు కోపం వస్తుంది చెప్తున్నా. మీ నాయనమ్మ లెక్క ఏమైనా అయితే నాకు సంబంధం లేదు. నువ్వు ఒప్పిస్తావా ఒప్పివా? నువ్వు
ఎందుకు చిన్న నీకు నాకు గొడవ ఎందుకు?
అంకుల్, ఒప్పుకోండి అంకుల్,
ఒప్పిస్తావా ఒప్పివా? నువ్వు మన ఎవరిని అడగలే, ఇక్కడికి వచ్చినాక ఈయననే అడుగుతున్నాం.
లేదు అడిగినా ఎందుకు చిన్న నీ మీకు మాకు తగులు ఎందుకు?
నీకు నాకు తగు ఏమవుద్దు. ఆడ గుడి ఉంది అన్నావు కదా, ఆ గుడి చూపి ఒక పంతుల్ని మాట్లాడు, పంతుల్ని మాట్లాడు.
గుడి పో, అగో గుడి అగో. అవన్నీ మీ మీ మాట్లాడు. మీరు దేనికి వచ్చారు? కొబ్బరికాయకి వచ్చారు.
ఈ బోండం బోండం కావాలి పెళ్ళికి.
ఆ బాండం ఉంది, మీరు డబ్బులు ఇచ్చి ఇవ్వండి, లేకపోతే మాకు సంతోషంగా ఉంటుంది, తీసుకెళ్ళిపోండి.
లే లే నీ పైసలు లేకుండా బోండం ఎందుకు తీసుకుంటావు? నీకు పైసలు ఇస్తేనే నువ్వు షూరిటీ లెక్క ఉండంటేనే నువ్వు ఉండలేవు. నువ్వు ఈ ముప్పై రూపాయలు నేను ఎందుకు అని చెప్పు. రిక్వెస్ట్ చేయి కొంచెం.
వద్దు చిన్న, ఎందుకు అమ్మ వద్దు.
ఒప్పుకోండి అంకుల్. మాకు ఎవరు లేరు ఇక్కడ తెలిసిన వాళ్ళు.
ఎవరు లేకపోయినా మాకు రిస్క్ వద్దు అని చెప్తాను. రిస్క్ వద్దు.
మీకేం కాదు, మేమేం
మా ఏం కాదంటే మాకు తెలిసి ఎలా రిస్కులు నాకు తెలిసి ఎన్నో పడ్డాను కానీ వద్దు వద్దు వద్దు.
ఏం పడ్డావు చెప్పు. ఈ బోండం సరిపోతుందా?
తర్వాత అందరూ
ఈ బోండం ఇట్రా పెద్ద మనిషి, ఇట్రా ఇటు రావే నువ్వు, ఇట్రా
వద్దు చిన్న, రిస్క్ వద్దానా?
నువ్వు నువ్వు ఇట్రా ఇటు నిలబడు, నిలబడే ఇట్రా ఇక్కడ
మాకు ఆ రిస్క్ వద్దానన్న. కొబ్బరికాయకి వచ్చా కాబట్టి కొబ్బరికాయకి
ఇటు రావే నిలబడు.
మాకు అవన్నీ వద్దు చిన్న. ఏదామన్నా
ఈ రూములు దొరుకుతాయా?
ఆ రూములు దొరుకుతాయి,
సరే పెళ్ళి అంటే చేయకపోతే రూమ్లోకైనా ఉంటావా నువ్వు? షూరిటీ ఉంటావా రూమ్లోకి?
ఆ రూములు కొంత పద, రూములు మొత్తం రూములు రా.
రూమ్లోకి ఉంటావా? మేము బయట పెళ్లి చేసుకొని వస్తాం, పెళ్లి చేసుకొని వస్తాం. ఈ అంకుల్ని ఒక ఫోటో తీసుకుందాం.
నాకు ఫోటో గిట్ట వద్దు, నాకు అవసరం ఉండదు ఫోటో ఎందుకో.
కాదే చెప్పేది నువ్వు, ఏ నిమ్మలంగిని చెప్పింది.
ఏ వద్దు వచ్చినా ఎందుకో కాదు, దేనికి వచ్చారు మీరు చెప్పు.
ఇగో ఇగో ఇట్రా ఇట్రా పెద్ద మనిషి, నేను ఒకటి చెప్పేది ఏంటవా? నేను నువ్వు షూరిటీ ఒకటి చెప్పేది ఏంటవా?
నీకన్నా చిర్ర మనిషి నేను చెప్తాను.
నాకన్నా పెద్ద మనిషి, చిన్న మనిషి కాదు.
పెద్ద మనిషి కానీ నాకు చిర్ర మనిషి నేను.
ఇగో నే నేనేమంటున్నా ఒకటి, నువ్వు షూరిటీకి లెక్క ఉండను అంటున్నావు కదా, ఫోటో తీసుకుంటాం పలానా.
ఫోటో ఎందుకు నాకు వద్దు.
ఏ చెప్పేది నే, ఇగో నువ్వు ఇట్రా ఇటు రావే, నువ్వు గిట్లా చేస్తే ఎట్లనే చెప్పు.
ఏ ఇలా ఫోటో వద్దు, ఫోటో వద్దు, ఎందుకు వద్దు మాకు ఎట్లా కాదు అట్లా కాదు, మాకు ఫోటో వద్దు ఏటో వద్దు. నువ్వు దేనికి వచ్చావు పనికి
సరేరా ఇంకరా ఉండకుండా కదా, నీ నీ పేరా నువ్వు చేసుకుందిరా.
ఆ పని వద్దు నువ్వు,
ఇంకా మొదలు ఉంటుంది.
మాకు ఫోటో వద్దు ఏటో వద్దు.
అరే రావే చేయకుండా రా.
నువ్వు మీరు వెళ్ళిపోయి వాండమ్మ ఇక్కడ పడేసారు
కాదు బోండం ఇయ్యవా? పెద్దమ్మ ఇటు రామా, పెద్దమ్మ పెద్దమ్మనేనా? పెద్ద పెద్దమ్మనేనా?
కాదు.
ఇటు రామా, బోండం కావాలంటే
వాండమ్మ నీకు ఎప్పుడు ఇచ్చినాను, వాండం కావాలన్నవి ఇచ్చానా? అవన్నీ మాట్లాడొద్దన్నా నేను.
మంచిగుందనే చూస్తున్నా నేను, నువ్వు అట్లా గరం అయితే ఎట్లా చెప్పు.
గరమొద్దు, వెళ్ళిపోండి, ఎందుకు వద్దు.
ఉండాలి ఉన్న ఇసుక పెట్టేస్తారు.
ఏమైతుందా?
దామ్మా పెద్దమ్మ దా.
ఏంటి ఏటి ఫోటో తీస్తావా?
నా ఫోటో తీస్తారంటారు, అంటారు.
ఇత- ఫోటో కాదు, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఉమ్, చెప్పు.
ఫోటో కాదమ్మా, పెద్ద భయపడుతుండు. ఇగో మే మేము మేము ఇద్దరం లేచిపోయి వచ్చినాం,
ఆ, ఎందుకు భయం ఎందుకు కానీ? ఆ,
నా వచ్చినట్టు కంటే మన సాయంత్రం కూడా పెట్టాలి.
పెళ్లి చేసుకుంటాం, ఇక్కడ మాకు తెలియదు అని చెప్పినాం.
ఆ.
ఆ లాలమ్మ నచ్చింది కాబట్టి వీళ్ళు
ఇటు ఎక్కడైనా రూమ్లు ఉన్నాయా, గుళ్ళు ఉన్నాయా అంటే ఇక్కడ ఒక గుడి ఉంది, బీరప్ప గుడి అన్నాడు. సరేనే మేము మేము దూరం నుంచి వచ్చినాం.
అరగంట గంట కానీ ఫ్యాన్ వదిలేస్తాను.
ఆ? ఇక్కడ గుడి మాట్లాడు పంతుల్ని.
వాళ్ళకి
నేను చెప్తున్నా పెద్దమ్మకి, ఏం లేదులే అమ్మా.
నువ్వు కాలుతున్నాను ఆగిపోద్ది, పెద్ద కేకలేతావు.
అందుకోసం ఏటో ఉసికిది
ఇగో ఈను అయితే ఆ,
మీకు నేను ఒక చెప్తాను, నేను లైఫ్ వచ్చినారు అన్నారు కదా,
పట్టుకున్నాను.
ఆ,
యాదగిరి గుట్ట వెళ్ళిపోండి. యాదగిరి గుట్ట ఎరికేనా?
ఆహా, తెలియదు మాకు కొత్త ఇక్కడ.
సిటీ కొత్త మాకు అందుకని.
యాదగిరి గుట్ట తెలియదా?
ఆ, తెలియదు.
ఫోన్లో కొట్టొస్తుంది. అక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు వాళ్ళే.
అంటే అటు గుట్టలకి వెళ్ళి మా వాళ్ళు ఆల్రెడీ ఏమైందంటే వీళ్ళ నాయనమ్మ ఒప్పుకోలేదు, వీళ్ళ నాయనమ్మ ఒప్పుకోలేదు.
వెతుకుతున్నారు మమ్మల్ని అందుకని.
ఆ,
ఒప్పుకోకుంటే కోపం మీద గడపారు ఉంటే గడపరతో కొడితే నెత్తి వలిగి పక్క పడింది.
ఆహా.
మేము అంతే వచ్చినాం. అందుకని మేము అటు ఇటు గుళ్ళకి వెళ్ళిపోతే మమ్మల్ని చూసి పట్టుకుంటారు. అందుకనే పెద్దయ్య మంచిగుండు అని అడిగితే ఇక్కడ అడిగితే గుడి ఉందని చెప్పిండు.
ఆ,
సరే పెద్దయ్య మంచిగానే చెప్పినావు, పంతులు మాట్లాడని చెప్పిన.
మనకాల పంతులు కడితే మీరు మా ముస్లిమ్స్ నాకున్నారు.
నేనా హిందూనే నేను. ఆ, నీకు చెప్పవేంది నువ్వు?
ఆ గడ్డ ముందు కదా అలాగ ఉందా?
నేను హిందువునే.
గడ్డ ముందు, గడ్డ ముందు కదా అలాగ.
ఆ. అయితే నేను అన్నా, ఉండు పెద్దయ్య మేము పెళ్లి చేసుకుంటాం కానీ జర షూరిటీ లెక్క ఉండే, మేము ఇక్కడనే నీ ముందరనే ఉంటాం, ఇక్కడనే రూమ్ తీసుకుంటాం, నువ్వు చూపించిన ఇక్కడనే బతాం అని చెప్పిన.
ఆ,
ఇంకా దానికి పెద్ద గరం అవుతుండు ఒకటే.
ఎందుకులే అలాంటివి కానీ.
ఉం? ఫోన్ ఇది ఒకటే ఫోన్లు చేస్తుర్రు. ఈ అమ్మాయి కొంచెం మంచిది, అంటే కొద్దిగా తెలివి లేదంటే మ- మంచిగానే ఉంటుంది తెలివి, కానీ ఇంకా నా బలవంతం ఏం కాదు. ఈమెకు కూడా ఇష్టమా ఉందా ఇష్టం లేదా? ఇష్టం ఉంది ఈమెకు కూడా. ఉం? పట్టుకో ఫోన్, పట్టుకో ఫోన్ వస్తుంది. హలో ఎవరు?
ఏడు గొడవ ఇది అంత కేకేస్తాను.
అరే వాళ్ళ నాయనమ్మ,
అంతేకాదు తెలుసు అరగంట కానీ ఫ్యాన్
అంతే అండి. ఆ దాని గురించే అడుగుతున్నాం.
అరే వాళ్ళ నాయనమ్మ వస్తే వస్తే ఉండని, పోతే పోనీరా బాయ్.
ఆయన ఒప్పుకోవట్లేదు అసలు. మాకిక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అందుకని.
మీ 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 మమ్మీ డాడీ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఊర్లోనే ఉంటారు రాజమండ్రిలోనే.
మీ మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళకి ఇష్టం లేదా?
హ్మ్. లేదు. వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవట్లేదు. మా ఇంట్లో గూడా ఒప్పుకోవట్లేదు.
మీరిద్దరిది ఒకే క్యాస్టా?
క్యాస్ట్ వేరేనే గదా! ఇవన్నీ.
మీరేం ఏం క్యాస్ట్?
మేము
వాళ్ళు
వాళ్ళు ఇది హ్మ్.
కమ్మ వాళ్ళ?
దాని గురించి పెద్దాయనని చూడగానే కొంచెం మంచోడు అనిపిచ్చింది. అందుకని హెల్ప్ అడుగుదామని ఇక్కడికొస్తే ఆయన కోప్పడుతున్నాడు. మేము చెప్పింది గూడా వినకుండా కొబ్బరి బొండం కావాలంటే అన్నాడు. త మాకిక్కడ ఎవరో తెలీదు. కొంచెం సాయం జేయండి అంటే, లేదు నేను చెయ్యను అంటున్నారు.
అలాంటి రిస్క్ కదా.
హ్మ్.
వాళ్ళు మన మమ్మల్ని వచ్చి అడుగుతారు కదా, అలాంటి రిస్క్ కదా.
లేదు మేమిక్కడికొచ్చినట్టు వాళ్ళకి తెలీదు. వేరే దగ్గర ఎదుగుతున్నాం.
తెలవదు కానీ మీ ఫోన్ లొకేషన్ పట్టుకుంటారు వాళ్ళు.
ఆ!
మీ ఫోన్లోనా మీ ఫోన్లోనా లొకే మీ ఫోన్లో ఆన్లో ఉన్నాయిగా, ఆ లొకేషన్ బట్టి వచ్చేస్తారు వాళ్ళు.
ఆ! అవును.
మీరు స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఏది ఉండదు. మీ ఫోన్ ఆన్లోనే ఉన్నాయి.
లొకేషన్ బట్టి వచ్చేస్తారు వాళ్ళు డబ్బున.
వచ్చినా గానీ ఆయన హెల్ప్ చేయడని వాళ్ళకి తెలీదు కదమ్మా!
తెలియదు అంటే
అందుకే మాకు కొంచెం అదొ అదొకటి చేసి పెడితే మంచిగుండేది మాకు. ప్రశాంతంగా అయిపోద్ది. మాకు సిటీ కొత్త ఎవరు తెలీదు అందుకని.
ఓ మీ నాయనమ్మ సీరియస్ ఉందంట, నువ్వేం ఏడవకు, నేను చూసుకుంటాను.
ఇది ఏటి ఇంకేట్లాంటాను అనుకున్నాను.
ఎందుకంటే చాలా
నువ్వెందుకు ఫస్ట్ రానెత్తమా ఇక్కడికి?
ఏం కొబ్బరికాయ కానీ వచ్చినారు, పెళ్ళికి కొబ్బరికాయ అనుకుని వచ్చి ఈ కొబ్బరికాయ ఎంచినారు. మళ్ళీ అంటే అంత పని
ఎవరు?
కాకి సంతకం పెడతావా, రూమ్ చూస్తావా, నీ ఫోటో తీద్దామా
మీరన్నా చెప్పండి ఆంటీ ఒప్పించండి. మాకిక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఏటనుకుంటున్నారు? మన దోచేస్తారు ఆమె డబ్బులు కావాలా, ఏం చేద్దాం
ఏమంటున్నారు?
ఏం లేదు, కొద్దిగా సీరియస్ ఉందంట మీ నాయనమ్మకి. ఏం కాదు, అవన్నీ ఏం పట్టించుకోకు, అర్థమవుతుందా? ఆయన్ని పట్టించుకుంటే మనం పెళ్లి చేసుకోలేము. ఏ ఏమంటుంది?
లేదు వాళ్ళు రిస్క్ అంటున్నారు.
మనకాలంటే
రిస్క్ అంటున్నారు.
డిస్కౌంట్ ఉందా? సరేనే పెద్ద, నువ్వేం రాకుండా కానీ రూమ్ ఉందన్నావు కదా, రూమ్ అయినా చూపిస్తావా?
ఇక ఎక్కడ ఉంది రూము?
ఎక్కడ వస్తుంది మీరు వెళ్ళి చూసుకోండి రా.
ఇంట్లో మాట్లాడుతూ రూము
రూమ్ చూస్తావా, ఇల్లు చూస్తావా అంటే పెళ్లి చేసుకో,
రూమ్ ఇప్పిస్తా అన్నాడు, రూమ్ ఇప్పిస్తా అన్నాడు. ఎందుకన్నా కానీ మంచి ఆయన్నే, పెద్ద మనిషి.
పెళ్లి చేసుకోండి రండి, వెళ్ళండి పెళ్లి చేసుకోండి రండి.
మంచి ఆయన అందుకనే
చిన్న అక్క వాళ్ళ ఇంటికాడే ఉండి వాళ్ళందరిని మంచిగా ఒప్పించి పెళ్లి చేసుకుంటే అయిపోదు కదా. ఎందుకు ఈ బాధ?
నాన్నమ్మ
నేను నేను ఎంత ఒప్పించినా కానీ నాయన ఒప్పుకోలే.
ఒప్పుకోవట్లేదమ్మా.
ఏదో తిక్క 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 మాట్లాడింది, అందుకనే కోపం వచ్చి కొట్టినా. మళ్ళీ ఫోన్ చేస్తుందా? కోపం వచ్చి కొడితే నెత్తి పలిగిందంట, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుపోతారంట.
ఇగో అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన హెల్ప్ చేస్తాడు. అడుగు బతిమాలు, నేను చెప్పానని చెప్పు.
ఎవరు ఎవరు
ఏ మళ్ళీ ఎక్కడికి కబుర్లు పెడతాను.
ఒక ఇప్పుడు బండి దిగి ఏ తగులేని కాయ మనం ఎందుకు? ఆయన హెల్ప్ చేస్తాడు అడుగు, మేము చెప్పాం మనం. అగో అక్కడ నిలబడ్డాడు చూడు, ఆయన అలాంటి బాగా చేస్తాడు.
చేస్తాడా?
అగో చెప్పు, మేము చెప్పాం మనం, మేమన్నాం మనం.
మనం మంచోడు, మనం ఏం చేసుకోవాలా చెప్పామంటే ఏం చేస్తావు?
ఏ ఎందుకు అంటారు లేదా?
మీ పేరేం పేరు?
అలా
నా పేరు నాకే తెలియదు.
నీ పేరు నీకు తెలియకుండా ఉంటుందా అమ్మ? జరా మా మాలాంటి వాళ్ళని పట్టించుకోవాలి, మీకు పుణ్యమే ఉంటుంది. ఎందుకంటే ఒక జంట కలిపిన వాళ్ళు ఉంటారు.
ఉన్నాం బాగా చిన్న మేము ఇరుకు ఏదా అన్నం తిను, మేము ఇరుకులు పడిపోతాం మాకు తర్వాత
పెద్దమ్మా నువ్వు ఇట్రా ఒకసారి, ఇట్రా ఇటు రా పెద్దమ్మా, నువ్వు ఇటు రా పెద్దమ్మా. ఇగో నీ మీదకి ఏం రాదు, మేము ఎక్కడున్నామో అలాగే. అసలు నువ్వు పెళ్లి చేయించినట్టు కూడా తెలియదు. ఆ పెద్ద అంటే
ఎలా తెలుస్తదమ్మా? మనం చెప్తేనే కదా తెలుస్తది.
అయ్యా ఆయనకి నీ స్టోరీ చెప్పు ఇలా ఆయన త్వరగా ఆయన ఆయన జోలికి ఊరు రారు.
ఆ! తుర్కాయనా?
ఆ, మాకు బండితేనే ఆయన మాకు ఆయన మాటలు లేవు, అందుకు నాకు నేనే చెప్పిన ఆయనకి గొడవ అయిందన్న.
ఆ! ఆ! మాటలు లేవా? ఆయన చేస్తాడా? పెళ్లి చేస్తాడా ఆయన?
ఆ, ఈ నీ స్టోరీ మొత్తం చెప్పు,
సరే, ఆయన ఒకవేళ మీరు అన్నారు కాబట్టి సరే ఆయన ఇది ఆయన ఇంకా లేకుంటే వేరే చేసుకొని వస్తాం మేము. ఒకవేళ రూమ్ చూపిస్తారా మాకు?
చూపిస్తాం. ముందు ఆయనతో మాట్లాడుతాం, మేము చెప్పాం ఏమనండి ఏ మంచివాడే, బుద్ధిలో మాత్రం మంచివాడే.
ఏమో ఆయన ముస్లిం అంటారు అమ్మ. ఆ!
అలాగే గొడవలు గిడవలు లేకుండా అలాంటివన్నీ చేపించింది.
ఆ! ఏమంటావు మరి? మనకి
ఈమెను ఇక్కడ కూర్చొని నువ్వు వెళ్ళి ఆయనతో మాట్లాడు.
మనకి చేయట్లేదు కదండీ! మరి ఎవరన్నా అడుగుదాం మరి.
మనకు మనం హిందువులం, హిందువులే చేయట్లేరు.
ఈమె ఇక్కడ కూర్చొని
ఇగో ఒకటి చెప్పేది విను. మనం హిందువులం, మనకి హిందువులే చేయట్లేరు. అంటే ఉండి ముస్లిం ముస్లిం ఆమె కాడికి పో అంటుండు. వాళ్ళు చేస్తారని నమ్మకం ఉందా నీకు?
యాదగిరి గుట్ట వెళ్ళిపోండి, అక్కడ చేసుకోండి పెళ్ళి మీ ఇద్దరు.
ఆ!
యాదగిరి గుట్టలో చేస్తారు పెళ్ళి,
ఆ, సరే అయితే ఆడ చేసుకుంటాం మేము.
చేసుకొని రండి, నేను రూమ్ చూపిస్తాను.
మీ నెంబర్ ఇస్తారా అండి?
ఆ ఫోన్ మొన్న బండిలో ఫోన్ పోయింది, ఆ పదివేలు ఫోన్ ఒకటి కొట్టేసాను.
ఏ ఈడికే రావాలా? కొట్టేసిరా?
చెప్తే
ఎక్కడికి రావాలా అయితే? సరే,
పెళ్లి చేసుకోండి రండి ఫోన్.
thanks అండి. కొబ్బరి బొండం తీసుకున్నాం మరి, ఆడ దొరికితే ఆడ దొరికితే
దొరుకుతాయిలే కొబ్బరి బండలే కరువు పెళ్ళికి.
సరే ఒకటైతే కొట్టండి అండి, తాగుతుంది. కొట్టండి ఒకటి కొట్టండి.
మంచిగా ఉంది, వాళ్ళే ఒప్పించుకొని వాళ్ళే పెళ్ళి చేయరా. ఆ నెత్తులు పగలు కొట్టుకుని అవసరం అయ్యా?
వినట్లేదు మరి ఆమె, వినట్లేదు ఆమె.
లవ్ ఏం లవ్ మ్యారేజ్ కదా మత్తాగు.
ఆ, తాగు తీసుకో.
ఇన్ని ఇన్ని సంవత్సరాలు పెంచి కానీ ఇచ్చేసి అలా చేస్తారు బాధ కాదు.
ఆమె కొంచెం లేకుంటే మేము వేరే గుడికాడికి పోయి చేసుకొని వస్తాం పెళ్ళి. ఒకవేళ సాక్షి సంతకం కావాలంటే నీ పేరేం, నీ ముఖం ఏం చూపించాను, ఆ స్లిప్ తీసుకొని వస్తాను, నువ్వు సంతకం ఇట్లా పెడతావా?
తర్వాత చూపులే చిన్న, ఎందుకు ఏమి అడగరులే పంతులే అడగరు, పంతులే మామూలు.
ఉం? ఆ. ఆ, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసుకుంటాం.
వీళ్ళకి చెప్పండి, మీది వయసు మేజరే కదా.
ఆ, మేజర్.
ఏం కాదు
పని చేయనా, నేను ఒక కార్ మాట్లాడతా, పెద్దయ్యకి ఏం చెప్పాను, మనం పోయి పెళ్లి చేసుకొని వద్దాం, మాకు చేపిస్తావా పెళ్ళి?
నేను రాను చిన్న. ఏంటరే?
చెప్పేద్దాం. ఇక సాగది మేము పెళ్ళి చేసుకోవట్లే, ఏం చేసుకోవట్లే, ఉట్టిగానే ఫ్రాంక్ వీడియో చేసినాం. ఇట్నే ఒక జంట పారిపోయి వస్తే పెళ్ళి చేస్తారా చేయరా ఇంకేమంటారు అని వినడం కోసం ఫ్రాంక్ వీడియో చేసినాం. టవర్ల మధ్యలో,
టవల్ మధ్యలో అండి.
టవల్ మధ్యలో కనబడుతుందా?
ఇక్కడ ఇక్కడండి.
అరే అగో కనబడుతుంది, ఆయన లేపిండా చెయ్యి?
అయ్యో గణేష చెప్పవా మంచి గణేష్,
గణేష్ కాదు, ఆడ మా వాడు కనబడుతున్నా, కెమెరా కనబడుతుందా టవర్ల మధ్యలో చిన్నది?
నేను చూడలే కదా అంతగానము.
అగో ఇప్పుడు కనబడుతుందా?
అయ్యో చిన్న
ఇట్లా లేచిపోయి వస్తే ఇటు పెళ్లి చేస్తారా లేకుంటే ఏమైనా చెప్తారా అని వేయడం కోసం, ఆ, ఇట్లా చెప్పే చెప్తారా లేకుంటే తీసుకుపోయి ఎవరేమంటారా అని ధై- ధైర్యంగా పెళ్లి చేస్తారా అని చే- అంటే పబ్లిక్ చూపించడం కోసం వీడియో తీస్తున్నాం.
తప్పు చిన్న, అది రాంగ్.
అది చూడు ఒకసారి, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
అమ్మో నాదేది రిస్క్ ఉందా?
నీ- నీకేం ఉండదు, హాయ్ చెప్పు ఒకసారి, చెయ్యి అంతే.
ఏం లేదు. హాయ్ చెప్పండి.
ఓ అమ్మో గణేష్ నువ్వు కూడా చెప్పవా నాకు? సునీత వీళ్ళు వీడియో తీస్తారట. అగో కెమెరా.
పె- పెద్ద ఏడు, పెద్ద ఏడు.
ఓ చిన్న నువ్వే చిన్న
ఏం లేదులే అమ్మ.
ఏం లేదు, ఉట్టినే మేము చేసిందంత, సరేనా?
అంటే తప్పులే, అలాంటి తప్పు. తల్లిదండ్రులు సంవత్సరాల నుంచి పెంచి
అది తప్పు అని చెప్పడానికి.
ఆ, అట్లా ఇప్పుడు ఎవరు ఎవరైనా మా తలకాయ పలగొట్టొచ్చిర్రు అంటే ఎవరైనా పెళ్లి చేస్తారా?
పెంచి బాగు చేసి బాధపడి అదే కదా.
చేయరు ఎవరు. అట్లా మీరు ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారని చెప్పేసి చేద్దామని వీడియో తీసినాం, ఫ్రాంక్ వీడియో అది, సరేనా? యూట్యూబ్లో వస్తుంది తర్వాతకి, పెట్టుకోవచ్చు, వస్తుంది వీడియో.
నేను పెట్టుకో.
ఆ.